ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం కన్యరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. కన్యారాశి వారు నక్కతోక తొక్కినట్లే రాబోయేటువంటి 4 రోజుల్లో మీకు అయితే ఒక అద్భుతమే జరగబోతుంది. జరగబోయేది తెలిస్తే మీరు అసలు ఖచ్చితంగా నమ్మలేరు అని చెప్పాలి. అదేవిధంగా ఒక పెద్ద శుభవార్తను అయితే మీరు వినబోతున్నారు. కాబట్టి మా వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నాము అనేటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా మీకు పూర్తిగా అర్థమవుతాయి. కాబట్టి ఈ యొక్క కన్యరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అదేవిధంగా మీరు వినబోయేటువంటి శుభవార్తలు ఏమిటి, ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఈ యొక్క రాబోయేటువంటి 4 రోజుల్లో మీరు ఆశ్చర్యానికి గురయ్యేటువంటి ఆ సంఘటనలు ఏ విధంగా మీ యొక్క జీవితంలో పరిచయం అవుతాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నింటినీ కూడా ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఇక ఈ యొక్క కన్యరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. గతంతో పోల్చుకుంటే ఈ యొక్క కన్యరాశి వారు ఇప్పుడు డబ్బు పరంగా కూడా చాలా అంటే చాలా నిలదొక్కున్నారు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా గతంతో పోల్చుకుంటే కొంచెం ఆర్థిక స్థితి అనేది అనుకూలంగా లేకపోవడం వలన మీ యొక్క అన్ని విషయాలు కూడా ఈ యొక్క సంవత్సరంలో అంటే ఈ యొక్క నూతన సంవత్సరంలో మీకు ఎంతో మెరుగైనటువంటి జీవితము, ఎంతో ఆర్థిక పరంగా మీరు ఎంతో మెరుగు చెందేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. మీరు చేసేటువంటి పనిలో కష్టం అనేది కొంచెం తగ్గింది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కన్యరాశి వారు చాలా మంచి మనసున్నటువంటి వారు. అదేవిధంగా ఈ యొక్క కన్యరాశి వారు ఎదుటి వారికి కష్టం వస్తే వారి యొక్క దగ్గరికి వచ్చి ఏదైనా సహాయం అడిగితే మాత్రం ఆ యొక్క సహాయాన్ని చెయ్యను అని చెప్పి అనకుండా చక్కగా వారికి సహాయాన్ని చేసి వారి యొక్క కష్టాల నుండి బయటపడవేసి వారిని ఆనందంగా ఉండే విధంగా చేయడానికి ఈ యొక్క కన్యరాశి వారు వారి యొక్క శక్తికి మించి వారి యొక్క అవసరాలను అయితే తీరుస్తారని చెప్పుకోవాలి. అదేవిధంగా అందరూ కూడా బాగుండాలి, అందరిలోనూ నేను ఉండాలి అని చెప్పి ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా చాలా సైలెంట్గా మౌనంగా ఉండడానికే ప్రయత్నిస్తూ ఉంటారన్నమాట. అంటే వీరు చూడ్డానికి నలుగురు చూసి కూడా ఏమనుకుంటారు అంటే చూడ్డానికి వీరు ఇంత సైలెంట్గా ఉన్నారే కానీ చాలా అంటే చాలా తెలివైనటువంటి వారు. అదేవిధంగా వీరిని కదిలిస్తే మాత్రం వాళ్ళతో మనం మాట్లాడలేము అన్నట్లుగా ఉంటారు. వీరి మాట తీరు కూడా చాలా తెలివిగా ఉంటుంది. ఎక్కువగా ఏ పాయింట్ని మాట్లాడాలి, ఏ పాయింట్ మాట్లాడితే ఎదుటివారు నోరు మూసుకుంటారు అన్నట్లుగా ఆలోచించి వారు వారి యొక్క మాటలను బయటకు వ్యక్తపరుస్తూ ఉంటారు. అలా అని చెప్పి వీరిని మాత్రం తక్కువ అంచనా వేయకూడదు. ఏదైనా ఒక పనిని సాధించాలి అనుకుంటే మాత్రం ఆ పని పూర్తయ్యేంత వరకు వీరు అసలు నిద్రపోరట.
అంత ఆసక్తిగా వీరు ఆ యొక్క పని పట్ల వారి యొక్క ప్రవర్తన అనేది ఉంటుంది. అంతేవిధంగా వీరి యొక్క పట్టుదలతో ఎప్పుడు కూడా కృషి చేస్తూ విజయాలను పొందుకోగలుగుతారు. ఆ పనిని పూర్తిగా ముగించేస్తారు. వీరి యొక్క పనితీరు కానీ వీరి యొక్క మాట తీరు కానీ ఏ విధంగా ఉంటుంది అంటే కనుక నలుగురిని కూడా అట్రాక్ట్ చేసే విధంగా అయితే వీరి యొక్క మాట తీరు అనేది ఉంటుంది. ఏదైనా వీరు ఒక పని చేసినా లేదంటే ఏదైనా ఒక పని గురించి వీరు ఏదైనా ఒక డెసిషన్ తీసుకున్నా కూడా అది ఒక 10 మందికి ఖచ్చితమైనటువంటి భరోసా ఇచ్చే విధంగా, ఒక 10 మంది చెప్పుకునే విధంగా ఉండవలసి ఉంటుంది. అంటే వీరి యొక్క సెలక్షన్ అనేది అంత గొప్పగా ఉంటుందనే చెప్పుకోవచ్చు ఈ యొక్క కన్యరాశి వారిది. అదేవిధంగా ఈ యొక్క కన్యరాశికి చెందినటువంటి స్త్రీలు ఎంతో రూపవతులు అనే చెప్పుకోవాలన్నమాట. మంచిగా చక్కటి శరీరము, రంగు అంటే మంచిగా తెల్లగా ఉంటారన్నమాట. ఆడవారైతే మంచిగా పెద్ద పెద్ద కళ్ళు, ఇంకా అంతేకాకుండా విశాలమైనటువంటి నుదురును, అంతేకాకుండా చక్కగా మాట తీరుతో ఎటువారిని ఇట్టే ఆకర్షిస్తూ ఉంటారన్నమాట. వీరి యొక్క కుర్లు కూడా చాలా పొడవుగా అందంగా ఉంటాయన్నమాట. ఇక ఈ యొక్క మగవారి విషయానికి వస్తే కనుక మగవారు కూడా చాలా చక్కగా చాలా అందంగా ఆకర్షణీయులని చెప్పుకోవాలి. ఎదుటి వారిని ఇట్టే ఆకట్టుకుంటూ ఉంటారన్నమాట. ఇక వీరితో ఎవరైనా కానీ అంటే పరిచయం చేసుకోవాలి, వీరితో మాట్లాడాలి, వీరి చేత ఏదైనా ఎంతన్నా చెప్పించుకోవాలి అన్నట్లుగా ఎదుటివారితో అంటే ఎదుటివారు చాలా ఆసక్తికరంగా ఫీల్ అవుతూ ఉంటారన్నమాట. కాకపోతే వీరు నలుగురిలో కలవడానికి ఈ యొక్క రాశివారు అంతగా ఇష్టపడరు. వీరి యొక్క మెంటాలిటీ ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఒక్క నిమిషం టైంని కూడా ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, ఈ సమయంలో నాకు ఉపయోగపడేది కదా, ఏదో విధంగా నేను నా యొక్క పని తీర్చుని కంప్లీట్ చేసుకోవచ్చు కదా, కానీ నలుగురితో మీటింగులు వేయడం, నలుగురితో మాట్లాడడం ఇదంతా కూడా టైం వేస్ట్ కదా, అట్లా ఈ యొక్క అంటే ఈ విధంగా ఆలోచిస్తూ ఈ వేలో ఆలోచిస్తూ ఉంటారనమాట. ఈ యొక్క కన్యరాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారండి. వీరి యొక్క తెలివితేటలు కానివ్వండి, లేదంటే వీరి యొక్క అందమైనటువంటి రూపాన్ని కానివ్వండి, వీరి యొక్క చుట్టూ అంటే చుట్టాల్లోనే, బంధువుల్లోనే, దగ్గర అనుకున్నటువంటి వాళ్ళలోనే, నా అనుకున్నటువంటి వారిలోనే వీరికి శత్రువులు అనేవారు ఎక్కువగా పెరిగిపోతూ ఉంటారు. వీరి బాగా డబ్బు అనేది సంపాదించుకుంటూ ఉంటారండి. బాగా అందంగా ఉంటారు. మంచిగా వీరి యొక్క మైండ్ అనేది అంత ఇదిగా ఉంటుంది. వీరి యొక్క జీవితం అంటే చాలా అంటే చాలా చక్కగా ఉంటుంది. 3 పువ్వులు 6 కాయలు అంటారు కదండి అని చెప్పి ఆ విధంగా ఉంటుంది. కాబట్టి వీరికి నరదిష్టి అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. ఈ యొక్క నరదిష్టి నరఘోష కారణంగా ఈ యొక్క కన్యరాశి వారు తరచుగా అనారోగ్య సమస్యలకు గురి అవుతూ ఉంటారు. ఈ మధ్యకాలంగా చూసినట్లయితే కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా రావడం, అదేవిధంగా కాళ్ళ నొప్పులు రావడం, మైగ్రేన్ సమస్యలు, తలనొప్పి, ప్రతి దానికి కూడా కొంచెం అంటే ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండేటువంటి వాళ్ళు కూడా సోమరితనంగా పడుకోవాలి అనిపించడం, ఈ విధంగా పని చేయడానికి ఇష్టం చూపించకపోవడం, ఇటువంటివన్నింటినీ కూడా మీకు మీ యొక్క జీవితంలో ఎదురవుతూ వస్తున్నాయన్నమాట. దీని అంతటికీ కూడా కారణం కేవలం మీకు ఉండేటువంటి నరదిష్టి. ఈ యొక్క నరదిష్టి అనేది ఈ యొక్క కన్యరాశి వారు ఖచ్చితంగా తీసివేయాలి. ఎందుకంటే నిర్లక్ష్యం చేస్తే కనుక వారు వారి యొక్క ఆదాయానికి, ఆరోగ్యానికి ఖచ్చితంగా తిప్పలు తప్పవు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి మీరు ప్రతి శనివారం కూడా ఉప్పు ఆవాలతో దిష్టి తీసుకోవడమే. అదేవిధంగా ఆదివారం రోజు ఎర్ర నీళ్ళను తిప్పి దిష్టి తీసుకోవడం వల్ల మంచి జరుగుతుంది. ఇక మీ యొక్క ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ ఉండడం, శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, మంగళవారం ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం, ఈ విధంగా సోమవారం శివాలయానికి వెళ్ళడం, దైవాన్ని స్మరించుకుంటూ దర్శించుకుంటూ ఉంటే మీకుండేటువంటి దిష్టి దోషాలు కానీ మీకున్నటువంటి ఇబ్బందులు కానీ ప్రతి ఒక్కటిని కూడా మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారండి. ఆ దైవనామస్మరణ చేసుకోవడం వల్ల మీ యొక్క సంకల్పాలు కూడా ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పి ఆ దైవాన్ని కోరుకోవడం, మీ యొక్క నరఘోష అంతా కూడా మీ ఎవరి ఏడుపులు ఇవన్నిటినీ కూడా మాకు విముక్తి కలగాలి అని ఆ స్వామివారికి చెప్పి ఆ దైవాన్ని అడగండి. ఇవన్నీ కూడా చేస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల మీ యొక్క దైవానుగ్రహం అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా ఎవరికి అయితే మీ మీద దైవానుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుందో వారిని ఏ నరదిష్టి, ఏ నరగోళ కూడా ఏమి చేయలేవు అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ యొక్క కన్యరాశి వారు వినబోయేటువంటి ఆ శుభవార్తలు ఏమిటి అంటే, ఎవరు చుట్టూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని ఎందుకు చూడాలి అని చెప్పే కారణం ఏంటంటే కనుక దీనికి మాత్రం అయితే మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలన్నమాట. ఈ యొక్క శుభవార్తలు ఏవైనా ఉంటే కనుక ఇందాక నేను చెప్పినట్లుగా మీరు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉండడం వల్ల మీరు అయితే ఈ యొక్క వీటిని వినబోతున్నారండి. ఈ యొక్క శుభవార్తలు అవతల వారికి తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఆ యొక్క శుభవార్తలు మీ చెవిన పడకుండా అవి అంతా కూడా పక్కన వారికి తెలియకుండా చేసేటువంటి ఇది ఒక చిన్న అవకాశం అండి. మీ చెవిన పడేటువంటి ఈ అవకాశం అంటే, లేదంటే చేసేటువంటి మీ యొక్క అవకాశం వారి యొక్క చేతిలో లేకపోతే వారి ఏడుపుతోనైనా కానీ మీకు ఆ యొక్క అదృష్టం అనేది తొలగిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఒంటరిగా వినండి అని చెబుతున్నాము. కాబట్టి ఎంత నారు అనుకున్నా కూడా అటువంటి వారి ఎవరైతే ఉన్నారో మీకు బాగా తెలుసు కదా, అటువంటి వారిని కాస్త దూరంగా ఉంచడం అయితే మీకు చాలా సమంజసం అని చెప్పి చెప్పుకోవచ్చు. కాకపోతే వారు ఎప్పుడూ కూడా అంటే మాకు శుభవార్త వస్తుంది, మేము ఇటువంటి శుభవార్తలు మంచినైనా చెడునైనా ఎవరితో చెప్పుకోకండి. ఎందుకంటే ఎవరు కూడా ఎవరిని అస్సలు అవసరాలు మాత్రమే తీర్చుకోవడానికే ఉపయోగిస్తున్నారండి ఇప్పుడు ఉండేటువంటి ప్రస్తుత రోజుల్లో. కాబట్టి ఎవరిని కూడా అసలు గుడ్డిగా నమ్మకండి. నమ్మితే మాత్రం మన బాగును చూసి ఏడ్చే వాళ్ళే తప్ప మీరు కూడా బాగుండాలి అనేటువంటి మనస్ఫూర్తిగా సంతోషించేటువంటి వారు ఎవ్వరూ లేరండి.
ఇక ఆలస్యం చేయకుండా ఆ యొక్క శుభవార్తలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందులో మొదటిది, మీకంటూ సొంత ఇంటి కళ అనేది ఒకటి ఉంటుంది కదండి. సొంత ఇల్లు కట్టించుకోవాలి, మాకు నచ్చినట్లుగా మనం కట్టుకోవడం, మన యొక్క స్థలాన్ని కొనుక్కోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా. ఆ స్థలం అనేది అంటే మీరు ఆ యొక్క స్థలాన్ని కొనడం కానీ, లేదంటే మీరు ఇదే విధంగా కట్టి ఇంటిని అంటే కట్టిన ఇంటిని ఉండేటువంటి స్థలాన్ని కొనుక్కోవడం కానీ, ఈ విధంగా అయితే మీ గృహ నిర్మాణం చేపట్టేటువంటి పనులు చేసుకోవడం కానీ, ఇటువంటివన్నిటినీ కూడా సంబంధించినటువంటి పార్టీలు అయితే స్థలాన్ని కానీ ఇల్లుని కానీ కొనుక్కోవడం అయితే మీ యొక్క జీవితంలో జరగబోతుంది. ఖచ్చితంగా అయితే జరుగుతుందని రాసి పెట్టుకోండి. ఇదైతే మొదటి శుభవార్త. ఇక రెండో శుభవార్త ఏమిటి అంటే కనుక, ఈ యొక్క కన్యరాశి వారు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఈ యొక్క సంవత్సరం, ఈ యొక్క నూతన సంవత్సరం వివాహం కలిగేటువంటి యోగ్యం అయితే మీరు అంతటి ప్రసిద్ధి కాంచినటువంటి భాగ్యం అయితే మీకు కలగబోతుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ప్రయత్నం అయితే చేసినట్లయితే ఖచ్చితంగా మీకు నచ్చినటువంటి, మీరు మెచ్చినటువంటి మీ యొక్క భాగస్వామిని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఇక మూడో శుభవార్త వచ్చేసి ఏంటంటే, ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటారు కదండి. ఈ భూమి మీద మనిషి నిండు నూరేళ్ళు సంతోషంగా బ్రతకాలి అంటే డబ్బు అనేది ఖచ్చితంగా ముఖ్యంగా, అదేవిధంగా ఆరోగ్యం అనేది కూడా అంత విధిగా మనకు ఉండాలి కదా. ఇది ఒప్పుకోవాల్సినటువంటి నిజం. కాబట్టి మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఆరోగ్యం అనేది సహకరిస్తుంది, ఆరోగ్యంగా మీరు ఉంటారు అని చెప్పి ఈ మూడవ శుభవార్త తెలుపుతున్నారు. ఇక నాలుగవ శుభవార్త ఏంటంటే కనుక, ఎవరైతే నిరుద్యోగస్తులు ఉన్నారో ఈ యొక్క కన్యరాశికి చెందినటువంటి వారు, మీరు మాత్రం కొంచెం గట్టిగా ప్రయత్నం చేస్తే కనుక ఖచ్చితంగా మీకు ఉద్యోగం వచ్చే తీరుతుందండి. మీరు అయితే ఆ యొక్క ఉద్యోగ ప్రయత్నంలో మీ యొక్క ప్రమోషన్ కానీ, ఇంకా ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ప్రమోషన్లు కానీ, మీ లేదంటే మీ యొక్క జీతం పెరగాలని కానీ ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారి అందరికీ కూడా ఒక మంచి శుభవార్తను అయితే ఈ విధంగా మీరు అయితే వినేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఐదవ శుభవార్త ఏమిటి అంటే కనుక, ఇది చాలా ముఖ్యమైనదండి. ఇక ఈ యొక్క కన్యరాశి వారు ఇదేంటి ప్రాణం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క కన్యరాశి వారికి వాళ్ళ పిల్లలే ప్రపంచం అంటే తన అంతగా ప్రాణంగా చూసుకుంటూ ఉంటారు కదండి. పిల్లల్ని కేవలం ప్రాణంగా చూసుకోవడం మాత్రమే కాకుండా, పిల్లలు మా పిల్లలు చక్కగా చదువుకోవాలి, చక్కగా ఫస్ట్ ఉండాలి, అన్నిటిలో కూడా యాక్టివ్గా ఉండాలి, అన్నిటిలో కూడా ముందు రావాలని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా తన శక్తికి మించి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ వారిని మాత్రం పువ్వుల్లో పెట్టి చూసుకుంటూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మీ యొక్క పిల్లల చదువు విషయంలో మంచి మార్కులు అనేవి మీ యొక్క చెవిన పడబోతున్నాయి. ఇది మీకు ఎంతో సంతోషాన్ని, నిజంగా ఒక పెద్ద గుడ్ న్యూస్. అంటే మీ యొక్క 10th exams రాసినటువంటి వారు కానీ, ఇంటరు ఇలా పై చదువులు ఉండేటువంటి వారు ఉంటారు కదండి, అవన్నిటినీ కూడా వారికి అనుకూలమైనటువంటి మార్కులు మీకు ఖచ్చితంగా మీరు చవి చూడాలి అనుకున్నటువంటి మార్కులతో మీరు అయితే మంచి శుభవార్తను అయితే వినబోతున్నారు. ఈ 3 రోజుల్లో మీకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. చక్కగా జరిగిపోబోతుంది. మీకు ఖచ్చితమైనటువంటి ఒక ఆశ్చర్యానికి గురిపోయేటటువంటి మీరు ఒక విషయాన్ని అయితే ఖచ్చితంగా వింటారు. మీకు ఎంతో సంతోషంగా ఈ యొక్క సమయం అనేది గడిచిపోబోతుంది. మీరు చేసినటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో చిన్న చిన్న బిజినెస్ చేసేటువంటి వారు కానీ ఇంకా ఎవరైతే అందరూ కూడా ఖచ్చితంగా అయితే మీకు మంచి లాభాలు అయితే ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే అంతా కూడా మీకు మంచి జరుగుతుందండి. ఎటువంటి ఇబ్బందులు ఒడిదుడుకులు లేకుండా మీ యొక్క జీవితం అయితే కొనసాగిపోతుంది. అదేవిధంగా మీరు శివారాధన అయితే తప్పనిసరిగా చేసుకునండి. మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క కన్యరాశి వారి యొక్క జాతక ఫలితాలు అనేవి ఈ యొక్క 3 రోజుల్లో ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి ఫలితాలు అనేవి మీరు చవి చూడబోతున్నటువంటి పూర్తి అంశాలన్నింటినీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.